నా పేరు కనిశెట్టి సురేష్ బాబు, మీ అందరికీ తెలుసు, కన్వీనర్ ప్రజా రాజకీయ వేదిక అనకాపల్లి. ఈరోజు మనం ఉన్నటువంటి ఈ స్థలం ఏదైతే ఉందో ఇది అనకాపల్లిలోనే ఆవకండం అనేటువంటి పేరుతో నమోదైనటువంటి ఒక వాటర్ బాడీ. దీని తాలూకా ప్రాముఖ్యత ఏంటంటే ఎగువనున్నటువంటి నీరు దిగువకి వెళ్ళిపోయి ఇక్కడ ఆవకండంలో నీళ్లు చేరి ఆవ గర్భం ద్వారా ఇది నిండిన తర్వాత కొండకర్రలు ఆవకపోయి అక్కడి నుండి సముద్రంలోకి వెళ్ళడానికి ఉన్నటువంటి దారి. శారదా నది ఎలాంటిదో ఇది కూడా అటువంటిదే. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎటువంటి కన్స్ట్రక్షన్స్ చేయొద్దని చెప్పి మా పోరాటం కనీసం 10 సంవత్సరాల నుండి మేము చేస్తున్నాం. ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ గాని ఎస్పీ గాని ఫీల్డ్లోకి వచ్చి ఆ రోజు ఆర్నావ్ ఎడిఫైసెస్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో చేసినటువంటి అన్యాయాన్ని ఆ రోజు కలెక్టర్లు ఎస్పీలు స్వయంగా చూసి వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్లు కూడా రికార్డ్ చేశారు, నమోదు చేశారు. గత రోజులుగా మేము స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్కి, ఆర్డీఓకి, ఉన్నటువంటి రెవెన్యూ అధికారులతో పాటు ఇరిగేషన్ వారికి కూడా మేము దరఖాస్తులు పెట్టి ఫిర్యాదులు చేసినప్పటికీ కూడా దీని మీద ఎటువంటి యాక్షన్ లేకుండా వీళ్ళకి ఇక్కడ పనులు చేసుకోవడానికి అనుమతులు ఇచ్చేటువంటి స్థితిలో ఈ రోజు దౌర్భాగ్య ప్రభుత్వ అధికారులు తిరగడం అనేది, చూస్తూ కూర్చోవడం అనేది చాలా విచారించదగినటువంటి అంశం. మాకందరికీ కూడా అనుమానం కలుగుతా ఉంది, ఇక్కడ చేస్తున్నటువంటి వీళ్ళందరితో మీరు కూడా కుమ్మక్కైపోయారా? ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కలెక్టర్ని గాని, ఆర్డీఓ గాని, రెవెన్యూ మిగిలిన అధికారులు గాని, పోలీస్ అధికారులు గాని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకని మీరు ఈ చట్ట వ్యతిరేక కార్యక్రమాలను మీరు నిలువరించటం లేదు? అనకాపల్లి ప్రజల్ని నీట ముంచడానికి మీరేమైనా సిద్ధపడతా ఉన్నారా? కంకణం కట్టుకొని ఉన్నారా? అందుకే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ దుర్మార్గులతో మీరు చేతులు కలిపి గమ్మున కూర్చున్నారా? మేము ఇచ్చినటువంటి ఫిర్యాదుల మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? జీవీఎంసీ అధికారులు అనకాపల్లి ఆవకండంలో ఎటువంటి నిర్మాణాలు చేయడానికి వీల్లేదని పత్రికా ప్రకటన కూడా చేశారు. ఆ ప్రకటన మీ కళ్ళకి కనిపించలేదా? తక్షణమే అనకాపల్లి ప్రాంత ప్రజల కోపానికి మీరు గురి కాకుండా ఉండాలంటే తక్షణమే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ దుర్మార్గాన్ని, ఈ అన్యాయాన్ని, ఇక్కడ జరుగుతున్న వినాశనాన్ని ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అనకాపల్లి ప్రజల్ని జాగృతం చేసి మీ మీద తిరగబడేటట్టుగా మేము కార్యాచరణ కూడా చేస్తాం. అవసరమైతే ఏ స్థాయి వరకైనా సరే పోరాటం చేయడానికి వెనకాడేది లేదు. లీగల్ గా కూడా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా మీకు తెలియపరుస్తున్నాం.